నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాకినాడ ఆర్డీఓ కార్యాలయం వద్ద భారీ ధర్నా. రాష్ట్రంలో రైతు సమస్యలపై ప్రభుత్వం తక్షణమే స్పందించి రైతులను ఆదుకోవాలని డిమాండ్. కాకినాడలో శ్రీ కనకదుర్గ ఆలయం మరియు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవాలయానికి ఘనంగా నూతన పాలక వర్గాల ప్రమాణ స్వీకారం. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో దేవాలయాల అభివృద్ధికి చిత్తశుద్ధితో కృషి చేస్తామన్న Kakinada city M L A Vanamadi Kondababu. Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రాపురంలో ఆటో వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. ఫ్రీ బస్సు పథకం వలన రోడ్డున పడ్డ ఆటో వర్కర్స్ ను ప్రభుత్వమే ఆదుకోవాలని డిమాండ్. ఇక డీటెయిల్స్ చూస్తే, రాష్ట్రంలో రైతుల సమస్యలపై ప్రభుత్వం స్పందించి వారిని ఆదుకోవాలని కోరుతూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిలుపులో భాగంగా కాకినాడ ఆర్డీఓ కార్యాలయం ఎదుట భారీ ధర్నా నిర్వహించారు. కాకినాడ పరిసర ప్రాంతాలకు చెందిన వైసీపీ శ్రేణులు అధిక సంఖ్యలో ఈ ధర్నాలో పాల్గొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రాష్ట్రంలో రైతుల కోసం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల పంటల ధరలు సేల్స్పై ప్రభావం పడి రైతులకు తగిన మద్దతు ధర లభించక పంటల ధరలు తగ్గి రైతులు ఇబ్బందులు పడడం జరుగుతోందని అన్నారు. బియ్యం విషయంలో రైతులు సరైన ధర పొందలేకపోతున్నారని, మార్కెట్లో బియ్యం ధరలు తగ్గిపోవడంతో రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారని అన్నారు. రాష్ట్రంలోని పలు కేంద్రాల్లో పంటలకు అవసరమైన యూరియా ఎరువులు చాలా కొరతగా ఉన్నాయని, తక్షణమే వాటిని రైతులకు అందించాలని డిమాండ్ చేశారు. అనంతరం ధర్నా చేస్తున్న వారి దగ్గరికి కాకినాడ ఆర్డీఓ ఎస్ మల్లిబాబు వెళ్లి వినతి పత్రం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వంగ గీత, బెజవాడ సత్యనారాయణ, పితాని శ్రీనివాసరావు, జమ్మలమడక నాగమణి, అల్లి రాజుబాబు తదితరులు పాల్గొన్నారు.
ఆరిపో మొలకలు ఎత్తేసాయి, రాసుకున్నారు, వెళ్ళిపోయారు. అంతే. చిట్టాపొద్దు రాత్రి ప్రతి దానికి ఇబ్బంది. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, మేమందరం కూడా నలభై వేలు ప్రతి రైతుకి ముప్పై మూడు వేలు ప్రభుత్వానికి కష్టాలు.
ఇన్సూరెన్స్ ప్రీమియం ప్రభుత్వమే ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ప్రీమియం వెంటనే, ఇన్సూరెన్స్ ప్రీమియం వెంటనే, ఇన్సూరెన్స్ ప్రీమియం వెంటనే, వెంటనే, రైతులకి యూరియా వెంటనే, రైతులకి యూరియా వెంటనే. మీ ప్రభుత్వంలో రైతుల యొక్క పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. అంతులేని ఇబ్బందుల్లో ఉన్నారు రైతులందరూ. ప్రకృతిపరమైన ఇబ్బందులుంటే ప్రభుత్వం ఆదుకోవాల్సింది పోయి ప్రభుత్వం నుంచే ఇబ్బందులు వస్తే రైతు ఎవరికి చెప్పుకోవాలి? రైతులు, రైతు కుటుంబాలు చాలా ఇబ్బందులకి పడుతూ ఉన్నారు. ఎన్నో మాటలు చెప్పి, ఎన్నో ఆశలు పెట్టి, ఎన్నో బాండ్లు ఇచ్చి ప్రతి గ్రామానికి అది ఇస్తాం ఇది ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్ చెప్పి అనేక రకాలుగా చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు పదిహేను నెలల వరకు ఒక పెన్షన్ తప్ప ఏమీ ఇవ్వని ఈ ప్రభుత్వం మరి రైతాంగం పరిస్థితి మరీ ఇబ్బందిగా ఉంది, మరీ అగమ్య గోచరంగా ఉంది. రైతులు అన్నింటికీ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది రెండో పంట. మొదటి పంటకి మనం చూసాం, చాలా ఇబ్బందులు పడి పంటలు వేసి ఆరుగాలం కష్టపడి రైతులందరూ కూడా సన్న చిన్నకారు రైతులు, కౌలు రైతులు, అన్ని పంటల రైతులు, వ్యవసాయ, ఉద్యాన అన్ని రకాల ఆకుకూరల దగ్గర నుంచి కాయగూరల దగ్గర నుంచి అన్ని రకాల అన్ని వెరైటీల ప మరి పంటలు పండిస్తే మనం చూసాం. మిర్చికి లేదు, పొగాకుకు లేదు, మొక్కజొన్నకు లేదు, వేరుశనగకు లేదు, వరికి లేదు, దేనికి కూడా గిట్టుబాటు ధర లేదు. కొనే యంత్రాంగం కూడా నిర్వీర్యాన్ని చేశారు. ఎక్కడా పర్యవేక్షణ లేదు. ఎక్కడికక్కడ కూడా చాలా పకడ్బందీగా మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నుంచి మనం చూస్తే, అందుకే ఆయన రైతు బంధువు అంటారు. ఆత్మీయ బంధువు ఎవరు రైతాంగానికంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఎందుకు తె గుర్తు చేసుకుంటారు అంటే ఆయన రైతాంగానికి ఇచ్చిన భరోసా అలాంటిది, రైతాంగానికి ఇచ్చిన దన్ను అలాంటిది, రైతాంగానికి ఇచ్చిన సపోర్ట్ అలాంటిది. అలాగా పరిపాలనలో మాటల్లోనే కాదు, అది ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రైతాంగానికి వెన్ను దన్నుగా నిలబడ్డారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఆశయాలకు అనుగుణంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దేశంలో ఎక్కడా లేని విధంగా రైతాంగానికి ఒక మరి సెంటర్ ఒకటి ఉండాలని ఆలోచన చేసి ప్రతి సచివాలయానికి ఒక రైతు భరోసా కేంద్రం పెట్టి అక్కడ ఈ ఈ క్రాప్ని అంతా కూడా చేయించడం, అదేవిధంగా ఇన్ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ అన్నీ కూడా రైతాంగానికి అందించడం, ఎరువులు, పురుగు మందులు, రైతుకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా వ్యవసాయ శాఖ అధికారులు తక్షణం స్పందించే విధంగా ఒక కార్యాచరణ తీసుకుని అమలు చేసి చూపించడం జరిగింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈనాటి పరిస్థితి మనం చూసినట్లయితే పంట మొన్న పండిన పంటకి అందరూ మేము వైఎస్ఆర్సీపీ తరఫున పోరాటం చేస్తే, ముఖ్యంగా మేము ఖచ్చితంగా చెప్తున్నాం, పిఠాపురం నియోజకవర్గంలో పదిహేను రోజులు వెంటపడి పంటపడి వెంటపడితే ఒక మూడు నాలుగు కొనుగోలు కేంద్రాలు మరి ప్రారంభించడం జరిగింది. అప్పటి వరకు రైతుని పట్టించుకున్న వాళ్ళు లేరు, పంటని పట్టించుకున్న వాళ్ళు లేరు. పంటకి ఒక పక్క మబ్బులు వేసేస్తుంటే గుండెలు దడదడలాడిపోయాయి రైతులకి. వారి పంట అంతా కూడా హైవేల మీద పెట్టుకుని రోడ్ల మీద పెట్టుకున్న ఉన్న పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో కూడా మీరు కొనుగోలు కేంద్రాలు స్వచ్ఛందంగా ఓపెన్ చేయలేదు. పోని కొనుగోలు కేంద్రాలు ఎక్కడో ఓపెన్ చేసామంటే ప్రతి రకంకి కూడా ఐదు బస్తాకి ఐదు వందల చొప్పు రూపాయలు చొప్పున ప్రతి రైతు నష్టపోవటం జరిగింది. ఈ విధంగా మీరు రైతాంగాన్ని నష్టపెట్టారు. మళ్ళీ ఇప్పుడు ఈ పంట వచ్చింది. ఈ పంట నారుమళ్ళ దగ్గర నుంచి మొత్తం మొదలు పెడితే ఇప్పటి వరకు మొదట్లో ఏమైంది? అధిక వేడి, అధిక ఎండ వల్ల నీరు లేకుండా పోయింది. పిఠాపురం అది పీబీసీ కానీ, లేకపోతే ఏలేరు కానీ, గోదావరి కానీ ఎక్కడ చూసినా రైతాంగం వర్షపాతం తక్కువగా ఉండడం వల్ల మరి చాలా ఇబ్బందులు పడ్డారు. అది అయింది, ఏదో నారుమళ్ళు మొదలు పెట్టారు అని అనుకుంటే ఈరోజు యూరియా కొరత. ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా యూరియా కొరత లేదు. రైతుకి ఏంటి అలవాటు? ఏ కౌలు రైతు కావచ్చు, సన్నకారు కావచ్చు, చిన్నకారు కావచ్చు, ఎవరైనా సరే పొలానికి పోతూ పోతూ ఎరువు బస్తా తీసుకుని జల్లేసి చక్కగా వ్యవసాయాన్ని చేసుకునే పరిస్థితుల నుంచి ఈ రోజు రోజంతా మానుకుని రోజులు తరబడి సొసైటీల దగ్గర లైన్లో నిలబడే పరిస్థితి ఈ రోజు ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇదేనా కూటమి ప్రభుత్వం యొక్క సుపరిపాలన? ఇదేనా సూపర్ సిక్స్ ఇచ్చే పరిపాలన అడుగుతా ఉన్నాం మేము. ఇన్పుట్ సబ్సిడీని తక్షణం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, బ్లాక్ మార్కెట్ని వెంటనే ఆపి ఫ్రీ చేయండి, మాట్లాడండి కేంద్రంతో. కేంద్రంతో అధికంగా వచ్చి ఎంత పంటకి ఎంత కావాలంటే యూరియా తెచ్చుకోవాలంటే ఇంక మీరేం పరిపాలన చేస్తారు? మాటల్లోనైనా ఈ ప్రభుత్వం పాలన చేతల్లో కనిపించట్లేదా? ఒక పక్క విద్యా వ్యవస్థ అంతా పోయింది, ఒక పక్క వైద్య వ్యవస్థ అంతా పోయింది, ఈ పక్క రైతాంగానికి అందరికీ అన్నం పెట్టారు రైతు, రైతాంగానికి కూడా ఇన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టడం కరెక్ట్ కాదు. అందుకే మేము అంటున్నాం, ప్రస్తుతం ఈ పంటకి కావలసింది మొదటి ఫేజ్లోనే మీరు సరిగా ఇవ్వలేదు, ఇంకా రెండు మూడు ఫేజుల్లో ఏమిస్తారు? పంట అంతటికి యూరియా ఎక్కడ తెచ్చిస్తారు? అందుకే అంటున్నాం, మా డిమాండ్ ఫస్ట్ యూరియాని తక్షణం ఫ్రీ చేసి అందరికీ కూడా రైతాంగానికి అందరికీ కావలసిన యూరియా తక్షణం అందించాలి. ఇన్సూరెన్స్ ప్రీమియం ప్రభుత్వమే చెల్లించాలి. ఇన్పుట్ సబ్సిడీని మీరు అందరూ కూడా దీని ఇన్పుట్ సబ్సిడీని ప్రతి రైతాంగానికి ఇవ్వాలి. అంతేకాదు, అన్నదాత అని పేరు మార్చి అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ అని పెట్టి అన్నదాతని అష్టకష్టాలు పెడతారా? సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామని చెప్పి రెండు సంవత్సరాల తర్వాత ఏడు వేలు ఇస్తారా? ఏడు వేలు ఇస్తున్నాం ఏడ్చి చావండి అని చెప్తారా మీరు? ముప్పై మూడు వేలు ప్రతి రైతుకి ఈ రాష్ట్రంలో అర్హులైన మీరు చాలామంది అర్హుల్ని కూడా తీసి లిస్టులోంచి పక్కకు పెట్టేయడం జరిగింది, లక్షలాది మందిని. మీరిచ్చే అర్హులైన అన్నదాతలకు కూడా ముప్పై మూడు వేలు ప్రతి ఒక్కరికి కూడా లక్షలాది మంది రైతులకి, ప్రతి ఒక్క రైతుకి ఈ కూటమి ప్రభుత్వము ప్రతి రైతుకి ముప్పై మూడు వేల రూపాయలు బాకీ ఉంది. ఆ బాకీని తక్షణం చెల్లించాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరం కూడా కోరడం, డిమాండ్ చేయటం జరుగుతుంది.